హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు మన పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు చేసే విధానంలో ఒక హెల్దీ టేస్టీ టిఫిన్ అయితే చూపించాలనుకుంటున్నాను మీకు. దీని పేరు వచ్చేసి ఆవిరి కుడుము, మినపకుడుము అని కూడా అంటారండి. హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తినవచ్చండి ఇది. దీనిపైన నెయ్యి వడ్డించుకుని కారపొడితో తింటే చాలా బాగుంటుందండి. మహిళలకైతే చాలా మంచిదండి ఇది. దాన్ని తయారీ చేసే విధానం చూద్దాం. ముఖ్యంగా నైట్ అయితే నానబెట్టుకుంటున్నానండి ఇది. 2 గ్లాసులు సాయిగుళ్ళు అయితే తీసుకున్నాను నేను. దాంట్లో ఒక టీ గ్లాస్ బియ్యం కూడా వేసాను. దాన్ని 2 సార్లు కడిగి నైట్ నానబెట్టేసుకున్నానండి. మార్నింగ్ లేచిన వెంటనే గ్రైండర్కి అయితే పప్పుని వేసేసుకుని దానికి సరిపడగా ఉప్పు కూడా గ్రైండర్లో వేసేసుకుని బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను పిండిని. చూపించిన విధంగా మెత్తగా రుబ్బుకుని దాంట్లో కొంచెం జీలకర్ర అయితే వేసి మొత్తం కలుపుకున్నాను. ఈ విధంగా కలుపుకునే పిండిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. మీకు ఆవిరి పట్టడానికి కింద ఒక పిడత లాంటిది అయితే తీసుకున్నాను, వెడల్పు ఉండేది. మీకు స్టీల్ గిన్నె అయినా పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. అంచున్నది కట్టుకోవడానికి ఈజీగా ఉండేలాగా. దాంట్లో సగానికి పైగా వాటర్ అయితే వేసానండి పిడతలో. తెల్లటి క్లాత్ కానీ కర్చీఫ్ లాంటిది కానీ దానికి సరిపడగా ఒక క్లాత్ తీసుకుని శుభ్రంగా ఉండేది ఇలాగ చుట్టూ తాడుతో అయితే కట్టేసుకోవాలండి టైట్గా, లోనికి దిక్కకుండా ఉండేలాగా. బయట వైపు కూడా క్లాత్ ఉండాలండి కుడుముకి మనకి కవర్ చేయడానికి. పైన క్లాత్ పైన కొద్దిగా వాటర్ చల్లుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకు పెట్టుకున్న పిండిని అయితే తీసుకొచ్చి ఈ విధంగా పైన అంతా వేసేసుకోవాలి వెడల్పుగా పలచగా. చూసారు కదండి, ఈ విధంగా చేసుకుని మొత్తం కవర్ అయ్యేలాగా ఇలా ఆవిరి పైన ఉడుకుతుందండి. ఇంక ఇది వాటర్ లోపల వాటర్ ఉన్నాయి కదండి, మరుగుతూ ఉంటాయి, ఈ పైన ఉడుకుతుంది. ఉన్న క్లాత్ని మొత్తం కవర్ చేసేసుకుని పైకి ఆవిరి బయటకు పోకుండా పైన మనం ఏదైనా మూత కూడా పెట్టేసుకుందామండి. ఈ విధంగా మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. దీంట్లోకి కారపొడి చాలా బాగుంటుంది. అది రెడీ చేసే విధానం చూపించాలనుకుంటున్నాను మీకు. స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసి 2 గింజల మెంతులు, కొంచెం జీలకర్ర, ఒక గుప్పుడు ధనియాలు అయితే వేసానండి నేను. ఇవి 3 కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని దాంట్లో ఒక గుప్పుడు ఎండుమిర్చి కూడా వేసానండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి 3 కలిపి. ఇవి కూడా వేయించిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి దీంట్లో. ఇది కూడా చిటపట్లాడేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఆవిరి కూడా ఉడుకుతూ ఉంటుందండి. నాకైతే అరగంట వరకు పట్టిందండి కుడుము ఉడకటానికి. ఎక్కువగా వేసిన మూల, తక్కువైతే 15 నిమిషాల్లో అయిపోతుంది మీకు. ఇది వచ్చేసి మీకు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను. చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టి అయితే రెడీ పెట్టుకున్నానండి నేను ధనియాల కారపొడి. అరగంట తర్వాత చూపించాలనుకుంటున్నాను మీకు. ఒకసారి తీసి గరిటతో చూసుకోవాలండి మనం లోపల ఉడికిందో లేదని. గరిటకి ఏమి అంటుకోకపోతే ఉడికిపోయినట్టేనండి ఆవిరి కుడుము. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అరిటాకులో ఈ విధంగా వేసానండి నేను. ఇడ్లీ కంటే మెత్తగా ఉంటుందండి, టేస్టీగా. దీనిపైన నెయ్యి చల్లుకుని కారపొడితో సర్వ్ చేస్తే హెల్త్కి అయితే చాలా మంచిదండి. చూసారు కదండి, మాకు మా స్టాఫ్కి అయితే 2 ఆవిరి కుడుములు పెట్టినాయండి ఈరోజు. ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాం మేము. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నానండి తప్పకుండా. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you అండి.